వడదెబ్బ అంటే ఏంటి? వడదెబ్బ తగిలితే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? వడదెబ్బ తగలకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వడదెబ్బ తగిలితే ఎలాంటి చికిత్స చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సూర్యుడి వేడి వల్ల వచ్చే వేడి గాలులనే వడగాల్పులు అంటారు. ఇవి మన శరీరంలోకి కళ్ళు, చెవుల ద్వారా చేరుతాయి. ఈ గాలులు మన శరీర ఉష్ణోగ్రతను పెంచుతాయి. దీని కారణంగా మెదడు, మన శరీరంలో ఉండే కొన్ని అంతర్గతంగా ఉండే అవయవాలు దెబ్బతింటాయి. దీనివల్ల తలనొప్పి, వాంతులు, మూర్ఛపోవటం, అలసట, తల తిరగడంతో పాటు ఒక్కోసారి స్పృహ కూడా కోల్పోవచ్చు. వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ వడగాల్పుల నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు వీలైనంత జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువసేపు ఎండలో, వేడిగాలుల్లో తిరగకూడదు. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు శరీరం డీహైడ్రేషన్కు గురవుతుంది. వడదెబ్బ తగిలినప్పుడు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. ఆ లక్షణాలేంటో తెలుసుకుందాం. వడదెబ్బ తగిలినప్పుడు body temperature one nought four degrees Fahrenheit కంటే ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరంలోని ప్రధాన నాడీ వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. అందుకే వడదెబ్బ తగిలిన వెంటనే వికారం, మూర్ఛ, గందరగోళం, అయోమయంగా అనిపించటం, స్పృహ కోల్పోవడం, ఒక్కోసారి కోమాలోకి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. ఎక్కువగా తలనొప్పి, తల తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. చెమట పట్టడం ఆగిపోతుంది. శరీరం వేడిగా లేదా ఎర్రగా మారిపోతుంది. కండరాలు కూడా చాలా బలహీనంగా మారుతాయి. తిమ్మిరి ఏర్పడుతుంది. వాంతులు, వికారం వస్తాయి. గుండె వేగంగా కొట్టుకుంటుంది. శ్వాస పీల్చుకోవటానికి కూడా ఇబ్బంది అవుతుంది. గందరగోళం, అయోమయంగా అనిపించటం, వింతగా ప్రవర్తిస్తుంటారు. ఒక్కోసారి మూర్ఛపోయి అపస్మారక స్థితిలోకి చేరుకుంటారు. వడదెబ్బ తగిలినప్పుడు ఏం చేయాలో తెలుసుకుందాం. రోడ్డు పక్కన ఎవరైనా వడదెబ్బతో పడిపోయినా లేక మీకే వడదెబ్బ తగిలినా సందేహం కలగకుండా తప్పనిసరిగా ప్రథమ చికిత్స చేయాలి. మొట్టమొదటిగా చేయాల్సింది వడదెబ్బ తగలగానే అంబులెన్స్కి కాల్ చేయాలి. అంబులెన్స్ వచ్చేలోపు ఆ వడదెబ్బ తగిలిన వ్యక్తిని చల్లగా ఉండే ప్రదేశం దగ్గరికైనా లేదా చెట్టు నీడలోకైనా తీసుకెళ్ళాలి. ఆ వ్యక్తి యొక్క బాడీ టెంపరేచర్ తగ్గించడం కోసం ఒక క్లాత్ను వాటర్లో ముంచి ఆ శరీరాన్ని తడపాలి. వడదెబ్బ వల్ల ఆ బాధితుడి యొక్క ఉష్ణోగ్రత వన్ నాట్ ఫోర్ డిగ్రీ ఫారెన్హీట్కు చేరుకునే అవకాశం ఉంటుంది కాబట్టి వన్ నాట్ వన్ ఫారెన్హీట్ నుంచి వన్ నాట్ టూ ఫారెన్హీట్ వరకు తగ్గించాలి. థర్మామీటర్లు అందుబాటులో లేకపోయినా కూడా ఈ ప్రథమ చికిత్స చేయాలి. నీళ్ళలో ముంచిన ఆ క్లాత్తో ఎవరైతే వడదెబ్బకు గురవుతారో వారి చంకలు, మెడలు, వీపు భాగంలో ఆ వాటర్తో ఉన్న క్లాత్తో తుడవాలి. పైన చెప్పిన శరీర భాగాల్లో రక్తనాళాలు చర్మానికి దగ్గరగా ఉంటాయి. అవి చల్లబడితే బాడీ టెంపరేచర్ కూడా తగ్గుతుంది. పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, అనారోగ్యంతో బాధపడుతున్న రోగులు లేదా వ్యాయామం చేయని వ్యక్తులు, మద్యం తాగే వాళ్ళు వడదెబ్బకు గురైనప్పుడు ఐస్ లేదా మంచును అస్సలు ఉపయోగించకూడదు. అలా చేస్తే చాలా ప్రమాదకరం జరుగుతుంది. వీలైనంత వరకు సాధారణ నీటితోనే వారి శరీర ఉష్ణోగ్రతను తగ్గించే ప్రయత్నం చేయాలి. వడదెబ్బ తగలకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అవేంటో తెలుసుకుందాం. ఈ సమ్మర్లో బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా మీ వెంట ఒక వాటర్ బాటిల్ని, వీలైతే ఓఆర్ఎస్ లేదా ఎలక్ట్రోలైట్ గ్లూకోజ్ వాటర్ని మీ వెంట తీసుకెళ్ళాలి. శరీరానికి గాలి తగిలే కాటన్ దుస్తులు లేదా లూజ్గా ఉండే దుస్తులు ధరించాలి. వేసుకునే దుస్తులు శరీరం యొక్క చెమటను పీల్చగలగాలి. అలా ఉండటం వల్ల ఆ దుస్తులు తడిగా ఉండి టెంపరేచర్ని తగ్గిస్తాయి. అలాగే ఆల్కహాల్ తాగిన తర్వాత ఎండలోకి వెళ్ళకూడదు. కేవలం ఎండలోకి వెళ్తేనే కాదు, ఇంట్లో ఉన్నా కూడా వడదెబ్బ తగులుతుంది. కాబట్టి వీలైనంత వరకు మీ ఇంటిని చల్లగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. సీలింగ్ ఫ్యాన్స్ కంటే టేబుల్ ఫ్యాన్స్ చాలా బెటర్. దానికి కాస్త దూరంలో కానీ కిటికీకి కానీ ఒక చల్లని క్లాత్ను వేలాడదీసి టేబుల్ ఫ్యాన్ ఆన్ చేస్తే ఆ గది చల్లబడుతుంది. ఏసీలో ఎక్కువసేపు ఉండేవారు ఒకేసారి ఎండలోకి లేదా వేడి వాతావరణంలోకి వెళితే వడదెబ్బకు గురవుతారు. వీలైనంత ఎక్కువ నీటిని తాగడం ద్వారా శరీరానికి చెమట పట్టేలా చూసుకోవాలి. ముప్పై లేదా అంతకంటే ఎక్కువ సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్స్ ఉన్న సన్ స్క్రీన్ని ఉపయోగించాలి. రోజుకు కనీసం ఎనిమిది గ్లాసుల నీళ్లు, పండ్ల రసాలు లేదా కూరగాయల రసాలు తాగాలి. అసలు ఈ వడదెబ్బ ఎవరికి ఎక్కువ ప్రమాదం తెలుసుకుందాం. చిన్నపిల్లలు, నాలుగేళ్ల కంటే తక్కువ వయసున్న పిల్లలు, అరవై ఐదు ఏళ్ళు దాటిన పెద్దలకు ఈ వడగాల్పులు అంటే ఈ వడదెబ్బలు చాలా ప్రమాదకరం. మిగతా వారి కంటే వీరి శరీరం త్వరగా వేడెక్కి నెమ్మదిగా చల్లబడుతుంది. అందుకే వారిని కంటికి రెప్పలా చూసుకోవాలి. గుండె, ఊపిరితిత్తులు, మూత్రపిండాల వ్యాధి, ఊబకాయం, తక్కువ బరువు, అధిక రక్తపోటు, డయాబెటీస్, మానసిక ఆరోగ్యం, మద్యపానం ఉన్నవారికి ఈ వేసవి కాలం చాలా ప్రమాదకరమే. చెవుల్లోకి వేడిగాలి వెళ్లకుండా కర్చీఫ్ లేదా టవల్ని కట్టుకోవాలి. బైకు, స్కూటర్లపై వెళ్లే వాళ్ళు చెవులు కవర్ అయ్యేలా హెల్మెట్లు పెట్టుకోవాలి. వేడిగాలి వల్ల కళ్ళు పొడిబారకుండా ఉండాలంటే సన్ గ్లాసెస్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. తలకు నేరుగా ఎండ తగలకుండా ఉండేందుకు టోపీ పెట్టుకోవాలి. ఎండలోకి వెళ్ళినప్పుడు వైట్ డ్రెస్లని మాత్రమే వేసుకోవాలి. టైట్గా ఉండే డ్రెస్సులు వేసుకోకూడదు. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు వీలైనంత వరకు బయటికి వెళ్ళకపోవటమే మంచిది. కెఫీన్ లేదా ఆల్కహాల్ ఉన్న డ్రింక్స్ని మాత్రం ఎక్కువగా తీసుకోవద్దు. వడదెబ్బకు గురైన వ్యక్తులు కోలుకున్న తర్వాత అలసటగా ఉంటారు. కాబట్టి కొద్ది రోజులు పెద్ద పెద్ద పనులు, ఎక్సర్సైజ్ వంటి వాటిని చేయకుండా ఉండటమే మంచిది.